జనసేన పార్టీని ఇరుకున పెట్టేందుకు ఇక పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఎంచుకున్న కొడవలి అస్త్రం రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇక గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో జరుగుతున్న మైన్స్ వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు జనసేన నాయకులు ఇక వాటాదారులుగా మారారంటూ వర్మ ఆరోపించారు. మైన్స్ తవ్వకాలు తాత్కాలికంగా బ్రేక్ పడిన మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు వైఎస్ఆర్ నాయకులతో అక్రమ వ్యవహారాలు నడుపుతున్నట్లుగా వర్మ చేస్తున్న సంచలన ఆరోపణలపై జనసేన ఏ విధంగా స్పందిస్తుందనేది ఉత్కంఠగా నెలకొంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు.
జనసేన పార్టీ నుండి అవహేళనలు, అవమానాలు ఎదుర్కొన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ చేతికి ఒక ఆయుధం దొరికింది. ఈ ఆయుధంతోనే జనసేన పార్టీపై దండయాత్ర చేస్తున్నారు. ప్రస్తుతం జనసేన పార్టీ మాత్రం ఎటు సమాధానం చెప్పుకోలేక డైలమాలో పడ్డట్టుగానే చెప్పుకోవాలి. ఆ ఆయుధం మరేదో కాదు, పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు మండలం ఉన్న కొడవలి గ్రామం. కొడవలి గ్రామంలోని తురకలకొండలో జరుగుతున్న మైనింగ్ అక్రమంగా పేర్కొంటూ కలెక్టర్ ఫిర్యాదు చేయడం, ప్రస్తుతం అయితే మైనింగ్ అన్ని అనుమతులు ఉన్నప్పటికీ ఇది చేయడానికి వీల్లేదు అని ఎవరైతే వాదన చేస్తారో వాదనలు పరిశీలించేందుకు మాత్రమే తాత్కాలికంగా నిలుపుదల చేశారు. ఇది పక్కన పెడితే కనుక ఇప్పుడు వర్మ చేసే ఆరోపణలు ఎవరైతే ఇటీవల కాలంలో పిఠాపురంలో జనసేన పార్టీలో చేరిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబును నేరుగా పేర్కొంటూ ఈ అక్రమ మైనింగ్ లో వాటాదారుడుగా దుమ్మెత్తిపోయడంతోనే అసలు సిసలు విషయంగా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా చెప్పుకుంటే కనుక పిఠాపురంలో జనసేన మాత్రమే ఉండాలి, మిగిలిన ఏ పార్టీలో ఉండకూడదని ఏ విధంగా జనసేన ముందుకెళ్తుందో తెలుగుదేశం పార్టీ కూడా తమ ఉనికి కాపాడుకునే ప్రయత్నాలు చేస్తుంది. అయితే వర్మ చేసిన ప్రయత్నాల్లో భాగంగానే అంటే గత కొద్ది కాలంగా వర్మను పూర్తిగా అణిచివేసే చర్యలు అక్కడ జరుగుతున్నాయి. వర్మ కూడా వాటిని తిప్పికొట్టేందుకు పలు రకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే ఎప్పటికప్పుడు అవన్నీ నిష్ప్రయోజనంగా మారుతుండటంతో ఇటీవలే చక్కటి తురకలకొండ అంటే ఎక్కడైతే కొడవలి గ్రామం ఉందో అందులో తురకలకొండలో జరుగుతున్న మైనింగ్ పై ఒక్కసారిగా వర్మ సరైన అస్త్రంగా ఎంచుకుని దాడి చేయడంతో జనసేన పార్టీ మాత్రం కాస్త డైలమాల పడ్డట్టుగానే చెప్పుకోవాలి. ఈ వివరాలు పరిగిస్తే కనుక ప్రస్తుతం అయితే 337 ఎకరాలని ముగ్గురికి ఈ తురకలకొండ అంటే ఎక్కడైతే కొడవలి గ్రామం ఉందో తురకలకొండలో మైనింగ్ శాఖ అనుమతులు ఇచ్చింది. ఈ తురకలకొండ కూడా చారిత్రక వైభవం ఉంది. పురావస్తు శాఖ గుర్తించిన ప్రకారం అయితే కనుక కొన్ని వందల సంవత్సరాల క్రితం బౌద్ధులు ఈ కొండపై అంటే దక్షిణ భారతదేశంలో తమ బౌద్ధ విస్తరణ కోసం ఈ కొడవలి గ్రామాన్ని ఎంచుకొని అక్కడే చాలా సంవత్సరాలు గడిపారు. అలాగే తమ క్షేత్రాలను కూడా అక్కడ నిర్మించుకున్నారు. అయితే కాలక్రమంలో అయితే అవి శిథిలాస్తులు చేరుకున్నప్పటికీ పురావస్తు శాఖ మాత్రం దాన్ని ఖచ్చితంగా ఆ గ్రామ కొండను మాత్రం బౌద్ధ క్షేత్రంగానే గుర్తించింది. అంటే క్షేత్రం కాదు కానీ బౌద్ధ స్థలంగా గుర్తించింది. అలాగే అక్కడ స్థానిక రైతులు మామిడి, జీడి మామిడి పెంచుకుంటూ జీవనోపాధి పొందుతున్నారు. ఇటువంటి క్రమంలోనే ఈ వాతావరణానికి కానీ పర్యావరణానికి కానీ నష్టం లేని రీతిలో ఈ మూడు కంపెనీలకి ఎవరైతే విజయానంద రెడ్డి ఉన్నారో, అంటే వైసీపీలో ముఖ్య నాయకుడు, ఆయనకి ఆయన భార్య పేరు మీద మరియు ఇద్దరి పేరు మీద లీజు పొందారు. అయితే నేరుగా ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తను చేసే అవకాశం లేక ఈ బినామీల పేరు చేయిస్తున్నారంటూ వర్మ సంచలన ఆరోపణలు చేశారు. కేవలం ఈ ఆరోపణలు సరిపోకుండానే దానికి ఆధారాలు కూడా సమర్పిస్తూ వాస్తవంగా ఈ ఆందోళన గతంలో వైసీపీ అనుమతులు ఇచ్చిందని, అంటే వీటికి ఇవ్వకూడని అనుమతులన్నీ ఇచ్చిందని, దీన్ని హైకోర్టులో సవాల్ చేస్తామంటూనే ఆందోళన పట్టారు. ఈ ఆందోళనలో జనసేన కూడా పాల్గొంది. ఆ టైంలో అంటే వైసీపీ అధికారంలో ఉండగా జనసేన అలాగే తెలుగుదేశం కూడా ఆందోళన చేపట్టాయి. అందులో భాగంగానే ప్రస్తుతం అప్పుడు కొన్ని అనుమతుల కారణంగా నిలుపుదల చేశారు. మళ్ళీ పక్కగా ఇప్పుడు వాటికి అనుమతులు జారీ చేయడం, వాళ్ళు తవ్వకాలు మొదలు పెట్టడంతో ఒక్కసారిగా వర్మ ఈ రంగంలో దిగి ఆందోళన బాటగా నేరుగా జిల్లా కలెక్టర్ని ఆశ్రయించడం, అలాగే జిల్లా కలెక్టర్ కూడా అనుమతులు ఉన్నాయని, కాకపోతే ఏ పాయింట్ మీద అభ్యంతరాలు తెలియజేస్తున్నారో దాన్ని పరిశీలించిన తర్వాతే అప్పటి వరకు ఆఫ్ చేయమని కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ కోణం రాజకీయ మలుపు తీసుకోవడంలో మాత్రం వర్మ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. జనసేనపై ఈ కొడవలి ఆయుధంతో దాడి చేయడంతో జనసేన కూడా ఎటు పాలుపోని పరిస్థితిలో పడిందని చెప్పుకోవాలి. ఎందుకంటే పిఠాపురంలో జనసేనలో ఒక నాయకత్వం అంటే అందరూ నాయకులే, అందరూ కార్యకర్తలుగానే ఉంటారు. అంటే ఏదైనా పార్టీ సమర్థవంతంగా నడవాలంటే ప్రథమ, ద్వితీయ శ్రేణి నాయకులతో పాటు కార్యకర్తలు కూడా ఉండాలి. ఇదంతా ఒక లెవెల్లో తీసుకురావడం కోసమే పెండెం దొరబాబుని ఒక పార్టీలో చేర్చుకున్నారు. అయితే వర్మ చెప్పే విషయం ఏంటంటే తాను కూడా అంటే ఎవరైతే వైసీపీ కార్యకర్తలు నాయకులు ఉన్నారో వారిని తెలుగుదేశంలో తీసుకునే వచ్చే క్రమంలో ఈ జనసేన చాలా హడావుడి చేసింది, అభ్యంతరం చెప్పిందని ఇప్పుడు వాళ్ళు ఎలా తీసుకుంటారంటే గతంలో కూడా చాలా చాలా అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే వర్మని ఏమాత్రం ఖాతరు చేయకుండా జనసేన ముందుకు పోతుండడంతో వర్మ కూడా చాలా కామ్గానే ఉన్నారు ప్రస్తుతానికి. అయితే ఈ కొడవలతో మాత్రం వర్మ ఒక్కసారిగా పిఠాపురంలో అలజడి రేపారని చెప్పాలి. జనసేన దీనిపై ఎటువంటి సమాధానం ఇస్తుందో మాత్రం, ఇస్తుందా, ఇస్తే ఎటువంటి సమాధానం ఇస్తుందో మాత్రం మరికొద్ది గంటల్లోనా లేదా మరికొద్ది రోజుల్లోనో తేలే అవకాశం ఉంది. వీడి జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖందురాని, కాకినాడ.